Hi, welcome to my channel. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ మేము బియ్యం వడియాలు అయితే పోస్తున్నాం. సమ్మర్ అంటే మనకు అవే కదా గుర్తొస్తాయి, అలాగే మ్యాంగోస్ కూడా. మేమైతే ఈరోజు మార్నింగ్ వడియాలు అయితే వేసాము. సూర్యుడు రాకముందే వేసి పెట్టేసామంటే ఎండకి అంత ఎఫెక్ట్ అవ్వమన్నమాట మనం. ఇదైతే బియ్యం పిండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే చెప్తాను. మనకు కావాల్సినన్ని బియ్యం తీసుకొని బాగా క్లీన్ చేసుకొని వాటిని ఒక వన్ అవర్ సోక్ చేసి పెట్టుకొని తర్వాత ఎండలో ఎండబెట్టాలన్నమాట. బాగా తడంతా ఆరిపోయిన తర్వాత వాటిని మా అమ్మ అయితే ఇసిరి ఇసిరిందనమాట ఇసురాయిలో. అప్పుడైతే బరగ్గా బాగా వస్తాయి వడియాలు. మీకు కావాలంటే మిక్సీలో కానీ లేదా ఆడించుకోవచ్చు పిండి. దానికంటే ఇసిరిన పిండి అయితే చాలా బాగా వస్తుంది. తర్వాత ఎన్ని కావాలో వాటర్ అనేవి ఎన్నైనా తీసుకోవచ్చు, కొన్ని తోడు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగ బాగా వాటర్ని బాగా బాయిల్ చేసి కొన్ని సపరేట్గా మళ్ళీ బయట తీసి పెట్టుకోవాలన్నమాట. వీటికి సరైన కొలతలు ఏం లేదు, ఎన్నైనా వాటర్ తీసుకోవచ్చు. వాటిని బాగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలన్నమాట. అంతే ప్రాసెస్. మెయిన్ అయితే బాగా వాటర్ బాయిల్ అయిన తర్వాత కొన్ని పక్కకు తీసి పెట్టుకున్నాము. తర్వాత పిండిని ఇట్లా బియ్య పిండిని వేసి బాగా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఈజీగా ఉండలు కడుతుందన్నమాట బియ్య పిండి. సో ఇలాగ బాగా ఎక్కువ మంట కింద కలుపుతూ ఉన్నాము. ఇందులో మనం తగినంత ఉప్పు, జీలకర్ర అండ్ మా అమ్మ కారం కూడా వేసింది అనమాట కొంచెం.
ఉండాలి.
ఇలా అన్నీ వేసి తిప్పుకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా పడుతుందన్నమాట.
ఇలాగే ఒక.
ఇలాగ హై ఫ్లేమ్లో తిప్పుతూ ఉండాలి. ఇవైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ బయట కొనే వాటికంటే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే, పర్లేదు, బయట వాటికంటే ఇవి కొంచెం హెల్తీగానే తినొచ్చు మనం ఇంట్లో చేసుకుని. బయట కొన్న వాటిలో ఎక్కువ ఉప్పు వేసేస్తారనమాట ఎక్కువ రోజులు స్టోర్ చేయడానికి. అండ్ అవి ఆయిల్లో వేసినప్పుడు దాని మీద ఉండే పౌడర్ మొత్తం ఆయిల్ అంతా స్పాయిల్ చేసేస్తుంది, వేరే వాటికి యూజ్ చేయలేమన్నమాట ఆ పౌడర్ అంతా. సో ఇలా ఇంట్లో చేసుకోవడమే బెటర్ అనుకుంటాను. కానీ ఇవి ఎక్కువ ఆయిల్ తీస్తాయి, అదొక్కటి చిన్న డ్రాబ్యాక్ లాగా అనమాట. ఎక్కువ ఆయిల్ తీస్తే అండ్ తినడానికి కూడా మా చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి ఒక్కటితో పాటు అన్నీ తినేయచ్చు. ఇలా మొత్తం మాకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా చేసుకుంటూనే ఉన్నాము. లాస్ట్ ఇయర్ చేయలేదు, కానీ మా ఊర్లో అయితే ప్రతి సంవత్సరం అందరూ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు రాను రాను చాలా తగ్గిపోయిందనమాట ఇవన్నీ చేయడము. మేము కానీ అప్పుడప్పుడు చేసుకుంటుంటాము సమ్మర్లోనే. ఇలా మాకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చింది. దాని తర్వాత కొంచెం ఎండ తక్కువగానే ఉంది కాబట్టి ఇంకా పొయ్యి మీద నుండి దించి వడియాలు వేసేసుకోవడమే. బట్ నేను ఎందుకంటే ఇంతసేపు ఉండిచ్చామంటే మేము యాక్చువల్గా ముందు రోజే నార్మల్ ప్లెయిన్ వడియాలు వేసేసాము. ఇవైతే కొంచెం రౌండ్స్ జంతికల్లాగా వేద్దాం అనుకున్నాం అనమాట. కారపు చుట్లు అంటాము, అట్లా చుట్లు వేద్దామని ఎక్కువసేపు పెట్టాము. ఇంకా కొంచెం గట్టిగా అవ్వాలి దానికి కన్సిస్టెన్సీ, అందుకని చాలాసేపు ఉడికించాము. కానీ ముందే ఎక్కువ ఎసురు వాటర్ పోసేసాం కదా, సో చాలాసేపు పట్టింది. అయినప్పటికీ ఫ్లాప్ అనమాట, రాలేదు.
అట్లా గట్టిగా. సో ఇంకా నార్మల్గానే ప్లెయిన్ వడియాలే పోసేద్దామని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు తీసి పెట్టుకొని ఉడికిస్తూనే ఉన్నాము. బట్ అదైతే రాలేదు. ఇంకా పక్కన పెట్టేసి ఇంకా నార్మల్ ప్లెయిన్ వడియాలు అయితే పోసేసాము. ఇలా ఒక స్పూన్ తీసుకొని ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళిపోవడమే. అండ్ ముందు రోజు ఇలా ప్లెయిన్ వడియాలు అయితే పోసేసాము. బట్ ఈ రోజు వేయడానికి మేము అనుకున్నది అయితే కాదు, రౌండ్ రౌండ్ అదే జంతికల్లాగా వేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇలా అయితే మొత్తం ఒక క్లాత్ మీద అంతా మొత్తం స్ప్రెడ్ చేసేసేయాలి నీట్గా. నేనైతే చాలా స్లోగా వేసాను అనుకోండి, కొంచెం పిండి గట్టిగా అయిపోయింది. మనం ముందుగా తీసి పెట్టుకుంటాం కదా హాట్ వాటర్, అట్లా గట్టిగా అయిపోయినప్పుడు ఆ వాటర్ వేసుకొని కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. ఉప్పు కూడా మధ్యలో చెక్ చేసుకొని వేసుకోవచ్చు మీకు తక్కువ అనిపిస్తే. నా పిండి నేను వేసేదైతే గట్టిగా అయిపోయింది కాబట్టి మా మమ్మీ కొంచెం వాటర్ కలిపి కొంచెం అవైతే కొంచెం పలుచగా ఉంటే ఈజీగా వేసుకోవచ్చు. చూసారా, ఇలా అంతా స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఒక్కొక్కటిగా నీట్గా వేసేసుకోవాలి. నేనైతే చాలా స్లోగా వేసాను, పిండి గట్టిగా ఉన్నింది కాబట్టి. ఇంకా మా అమ్మ అయితే అక్కడ ట్రై చేసింది చూడండి, అస్సలు బారలేదు రౌండ్స్ అని. ఇంకా మా అమ్మ వేసేది అయితే కొంచెం వాటర్ పోసాం కదా, చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోయింది మా అమ్మ పోసేవి నేను వేసే కంటే. ఇలా ఒక్కొక్కటి అన్నీ వేసుకుంటూ ఉండాలన్నమాట. ఆ ఫస్ట్లో వేసాం కదా, ఆ రౌండ్స్ రాలేదు, సో అందుకే ఇలా ప్లెయిన్ వేసేసాము. ఇలా అన్నీ వేసిన తర్వాత ఆ రోజంతా బాగా ఎండనివ్వాలి. ఒక త్రీ త్రీ అదే త్రీ ఓ క్లాక్ వరకు ఎండిన తర్వాత మళ్ళీ అవి వాటర్ చల్లి తీసేసుకొని ఇలా ఒక ఒక టూ డేస్ ఎండితే సరిపోతాయి అన్నమాట. ఇవి తీసి మళ్ళీ ఎండబెట్టుకోవాలి బాగా. ఎండబెట్టిన తర్వాత ఇది ఇవి ముందు రోజు చేసినవి అనమాట. సో ఇవైతే ఇంకా ఆ రోజు నైట్కే, I mean ముందు రోజు చేసినవి అనమాట. సో అందుకని నైట్కే కాల్చుకున్నాము. కొంచెం బాగా హీట్ ఎక్కాక ఇలా వేసుకొని ఒక్కొక్కటి రసమన్నంలో కానీ సాంబార్లో కానీ ఈవెన్ స్నాక్స్ ఏం లేనప్పుడు కూడా తినేయచ్చు అనమాట. సో చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఈ సమ్మర్లో ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తాయి. ఫస్ట్ టైం చేసిన ఎవరైనా చేయొచ్చు అనమాట. లేదా కొంతమంది అన్నం మిగిలిన అన్నంతో కూడా ఇలా వడియాలు కూడా పెట్టేస్తారు. వాటికంటే ఇవి కొంచెం ప్రాసెస్ ఎక్కువ. మీకు నచ్చితే ఇలా కూడా ట్రై చేయండి. అండ్ మీరు ట్రై చేశాక ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఈ సమ్మర్లో ఏమేం చేశారు, I mean వడియాలు అప్పడాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఏం చేశారో కమెంట్ చేయండి. అండ్ మేము చేసిన ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.